మాదేపల్లిలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో దసరా నవరాత్రుల్లో భాగంగా దుర్గా శతమై సందర్భంగా అమ్మవారిని దుర్గాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం నుండి ప్రధాన అర్చకులు కృష్ణ చైతన్య శర్మ ఆధ్వర్యంలో అమ్మవారికి పూజలు నిర్వహించి ఆలయ ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో పిల్లలకు
కుమారి పూజలు నిర్వహించి
ప్రసాద వితరణ చేశారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఈరోజు చిన్నపిల్లలని అమ్మవారి స్వరూపంగా భావించి పూజిస్తారు. నేను ఈ దేవీ నవరాత్రులలో రెండవ రోజు కుమారి పూజను చేశాను. మా ఇంటి చిట్టి తల్లిని బాల త్రిపురాసుందరి దేవిగా భావించి అలంకరించి కుమారి పూజ చేశానండి. ఈరోజు మీకు వీలు కాకపోతే అష్టమి రోజు అంటే ఎనిమిదవ రోజు కానీ తొమ్మిదవ రోజు కానీ ఈ పూజను చేసుకోవచ్చు. ఈ కుమారి పూజ తొమ్మిది మందికి చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. తొమ్మిది మందిని నవదుర్గలుగా భావించి తొమ్మిది మందికి చేస్తే చాలా మంచిదండి. మీకు వీలు కాకపోతే కనీసం ఒక్కరికైనా చేయండి. ముందుగా చిన్నపిల్లల్ని బాల త్రిపురాసుందరి దేవిగా భావించి మీ ఇంటికి ఆహ్వానించి అలంకరించి ఆసనం ఏర్పరచాలి. మా ఇంటి చిట్టి తల్లిని బాల త్రిపురాసుందరి దేవిగా భావించి అలంకరించి ఆసనం ఏర్పాటు చేశానండి. ముందుగా కుంకుమ బొట్లు పెట్టి గంధం రాసి పువ్వులను కూడా పెట్టాను. తర్వాత వారి కాళ్ళు కడగాలి. కాళ్ళు కడగడానికి ఒక ప్లేట్ను తీసుకుని ఆ ప్లేట్లో వారి పాదాలను పెట్టి శుద్ధ జలంతో చాలా చక్కగా కడగాలండి. కుమారి పూజలో కన్యను ఎంచుకోవడంలో జాతి, కులం, మతం భేదం చూపించకూడదు. ఏ కన్యకైనా సరే దేవతగా భావించి పూజించాలండి. ఇలా కాళ్ళు కడిగిన తర్వాత ఇలా కాళ్ళు కడిగిన నీటిని తల మీద చల్లుకోవాలి. తర్వాత వారి పాదాలకి పసుపు రాసి పారాని పెట్టాలి. అలాగే ఈ కుమారి పూజ పది సంవత్సరాల లోపు పిల్లలకి చేయాలి. రెండు సంవత్సరాల పైన ఉన్న పిల్లలకి చేయాలండి. ఒక సంవత్సరం పాపకి అయితే చేయకూడదు. ఈ రెండు సంవత్సరాల పాపని కుమారి అని అంటారు. ఈ కుమారిని పూజించడం వల్ల సకల దరిద్రాలు తొలగిపోతాయండి. మూడు సంవత్సరాల పాపని త్రిమూర్తి అంటారు. ఈ అమ్మను పూజిస్తే ధనం, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుందండి. నాలుగు సంవత్సరాల పాపని కళ్యాణి అంటారు. ఈ అమ్మను పూజిస్తే విద్యా ప్రాప్తి కలుగుతుంది. ఐదు సంవత్సరాల పాపను రోహిణి అంటారు. ఈ అమ్మను పూజిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరు సంవత్సరాల పాపని కాళిక అంటారండి. ఈ అమ్మని పూజిస్తే శత్రువుల వల్ల కలిగే ప్రమాదాలన్నీ తొలగిపోతాయి, శత్రువులు తగ్గిపోతారండి. ఏడు సంవత్సరాల పాపను చండిక అంటారు.
ఈ అమ్మని పూజిస్తే పేదరికం తొలగిపోయి ఐశ్వర్యం కలుగుతుంది. ఎనిమిది సంవత్సరాల పాపని శాంభవి అంటారు. ఈ అమ్మని పూజిస్తే ప్రతి పనిలో కూడా ఆటంకాలు తొలగిపోయి విజయం చేకూరుతుంది. తొమ్మిది సంవత్సరాల పాపని దుర్గా అంటారు. ఈ అమ్మను పూజించడం వల్ల అనేక రకాల సుఖ సంతోషాలు చేకూరుతాయండి. ఈ పూజ తొమ్మిది మందికి చేస్తే మంచిదండి. కుదరకపోతే ఒక్కరికైనా చేయండి. వారికి కొత్త బట్టలు తీసుకువచ్చి రెండు తమలపాకులు, పసుపు, కుంకుమ, ఖర్జూరాలు, పువ్వులు పెట్టాలి. గాజులు కూడా తప్పనిసరిగా ఇవ్వాలండి. వాటితో పాటు అద్దం, దువ్వెన, పౌడర్, కాటుక, జడగంటలు, నెయిల్ పాలిష్, బొట్టు పిల్లలు, గోరింటాకు ఇవన్నీ కూడా ఇస్తే చాలా మంచిది. బాల త్రిపుర సుందరి అమ్మవారు లాగా భావిస్తాము కాబట్టి తప్పనిసరిగా ఇవ్వాలండి. అలాగే వారిని సంతోషపెట్టడానికి బొమ్మలు, చాక్లెట్స్, అలాగే వారికి ఇష్టమైనవి ఏవైనా ఇవ్వాలి. అలాగే వారిని సంతోషపెట్టడానికి బొమ్మలు, చాక్లెట్స్, అలాగే వారికి ఇష్టమైనవి ఏమైనా ఇవ్వాలి. ఈరోజు వారిని ఎంత సంతోషపెడితే మనకి అంత మంచి జరుగుతుంది. తర్వాత అమ్మవారి పాదాలకి అమ్మవారి యొక్క స్తోత్రాలు చదువుతూ పువ్వులతో పూజ చేయాలి. సృష్టికి మూలం స్త్రీ అండి. వారి కోసం తెచ్చినవన్నీ వారికి ఇచ్చి అమ్మవారిని సంతోషపెట్టాలి. చిన్నపిల్లల్ని సంతోషపెట్టడం చాలా తేలిక పని అండి. వారికి ఎంతో ఇష్టమైన బొమ్మల్ని కానీ చాక్లెట్లు కానీ ఇచ్చినా సరే వాళ్ళు వారు చాలా సంతోషపడతారు. అలాగే ఈరోజు వారి రూపంలో ఉన్న అమ్మవారు చాలా తేలికగా సంతోషపడి మనల్ని కరుణిస్తుంది.